అనేటువంటి ఈ గ్రామంలో ఉన్నాం ఇదే ఇక్కడ చాలా మృతదేహాలు దొరికిన ప్రదేశం ఇక్కడే ఉండేటువంటి బ్రిడ్జ్ కాస్త కొట్టుకుపోయింది ఆ ప్రవాహంలో ఆ బ్రిడ్జ్ కొట్టుకుపోయినప్పుడు మిలిటరీ వారు కొత్తగా నిర్మించినటువంటి బ్రిడ్జ్ ఇది మీరు ఇటువైపు చూస్తే పుంజరమెట్టం అనేటువంటి ఆ ప్రాంతం మీకు కనిపిస్తుంది ఆ ప్రాంతంలోనే ప్రమాదం ప్రారంభమైంది అక్కడి నుంచి ప్రవాహం కొట్టుకొస్తూ మధ్యలో గ్రామాలను కొట్టుకుని అక్కడి నుంచి విపరీతమైనటువంటి రాళ్ళు మట్టి నీరు ఏకమే కలుసుకుని వచ్చి ఆ విపరీత ప్రవాహంలో కొన్ని గ్రామాలు కొట్టుకొచ్చినాయి ఆ గ్రామాలు కొట్టుకుని వచ్చి మీరు ఇక్కడ చూస్తారు చాలా పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి ఇక్కడ వీటన్నిటి ప్రవాహంతో చాలా గృహాలు మరి చాలా మంది మృతులైపోయారు ఈ ప్రదేశంలోనే చాలా మృతదేహాలు దొరికినాయి మరి ఇక్కడ ఈ ప్రాంతానికి రావటానికి ఇప్పటికీ కూడా అనుమతి లేదు అయితే మరి ప్రత్యేకమైన అనుమతులు తీసుకుని సామాన్యులు ఎవరిని కూడా ఇక్కడికి అనుమతించట్లేదు మీడియా పీపుల్ని కానీ ప్రత్యేక అధికారులు ఎందుకనంటే ఇక్కడ ఇప్పటికీ కూడా చాలా ఇళ్ళు ఉన్నాయి అందులో విలువైన వస్తువులు ఉన్నాయి కనుక దొంగతనాలు జరుగుతాయని చెప్పి సుమారుగా పది చెక్ పోస్టులు ఉన్నాయి మిలిటరీ వారు పహారా ఉంది ఇక్కడ నిఘా వ్యవస్థ మీద మాత్రమే ఇక్కడ అనుమతిస్తున్నారు ఇక్కడ తొమ్మిది గంటలకు రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుంది ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాం మనం మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఉండేటువంటి ఎంత రాళ్ళు కొట్టుకొచ్చినాయో ఈ రాళ్ళన్నీ కూడా మరి ఆ ఎదుర మీకు కనిపించేటువంటి పుంజురుమెట్ట ప్రాంతం నుంచి ఆ ఈ విధంగా ఈ ప్రవాహంలో పట్టుకొచ్చినప్పుడు ఈ పెద్ద పెద్ద రాళ్ల ప్రవాహానికి మరి అనేక గృహాలన్నీ కూడా కూలిపోయినాయి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు మీరు చూస్తున్నారు ఇది పుంజురుమెట్ట మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను ఇక్కడ నుంచి ప్రారంభమై ఇక్కడి నుంచి మీకు అంత ప్రవాహం అంతా కూడా మట్టి బురద బండరాళ్లు నీళ్లు కలుపు

very highly speed, speed high i speed. don't know what high speed is you know, totally came and uh, going the came same time dumped the, uh, um, put the, this aid, right side then uh, right side then it will be speedily going to back you know, left so side. i think there is no way to the right side I then take diversion take the to, to the left side the left the left reason they have the many one shipping uh, complex uh, you know Okay. For, uh, school school building, and building and commercial starts, so. commercial area okay so uh, okay. so many ho uh, many shops also there okay. many yeah then part of the area with more more village uh, house also there okay so, civilians will be staying there also okay the so, every will be the water and mud will go into there uh, part of the area mostly came to wash from there came to another one area is so village uh, pulakandipal Pulakandi. Pulakandi. The first village name what? First village name is in the Punjiri Matam. Yeah. Punjiri Matam. Next. Next village uh... we came Mundakai. Mundakai. Yeah. That's why same same time it will be came back to uh, dumped uh, the other there. Going to Pulakkad. Pulakkad. Yeah, Polakadu means uh, Okay. Pulakkad. Tapioca making the area. Okay. That okay. tapioca agricultural land area. That's why. Okay. It will be coming. That's a area. Many houses are there. Okay. Not a shops yeah. Only the houses are there to pay. య్ థర్డ్ విల్ బిండి రైట్ రైట్ సో మొదటిగా ప్రారంభమైన ప్రదేశం నుంచి మొండకాయ్ అనేటువంటి ప్రదేశానికి ప్రవాహం కొట్టింది ఆ ప్రవాహం కొట్టిన తర్వాత అక్కడ చాలా వరకు ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరిగింది అక్కడి నుంచి మరొక మూడో గ్రామం థర్డ్ పాయింట్ కూలక్కండి కూలక్కండి అనే ప్రాంతానికి వెళ్ళింది ఈ మధ్యలో ఉండేటువంటి స్కూల్స్ కావచ్చు జన నివాసాలు కావచ్చు ఇవన్నీ కూడా దాటుకుంటూ ఈ ప్రవాహం అంటే ఎక్కువగా ఉండేటువంటి మట్టి ప్రవాహం ఒకేసారి రావడంతో చాలా మంది మరణించారు గ్రామాలు కొట్టుకుపోయినాయి పాటు పెద్ద పెద్ద బండరాళ్ళు వచ్చినాయి దాంతో చాలా మంది జల సమాధి అయిపోయారు ఈ ప్రాంతంలో ఉంటున్నారు ఎనీవేస్ థ్యాంక్ యూ విష్ యూ టు ఫాస్ట్ రికవరీ